రైతులందరికీ నమస్కారం అండి. Welcome to రైతు సమాచార వేదిక. ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే మనము పత్తి పంటలో పూత కాత బాగా రాలిపోయింది, మళ్ళీ ఫ్లవరింగ్ రావడానికి ఏం చేయాలి, అదేవిధంగా ఈ పూత రాలడానికి గల కారణం ఏంటిది అనేది నేను ఈ వీడియోలో క్లుప్తంగా మాట్లాడతాను. వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు పూర్తి సమాచారం అనేది వివరంగా అర్థమవుతుంది. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. ఫ్రెండ్స్, మనకు ఇప్పుడు వర్షాలు అయితే విపరీతంగా పడుతున్నాయి కంటిన్యూగా, అంటే ఒకరోజు కూడా గ్యాప్ లేకుండా కంటిన్యూగా మనకు వర్షాలు పడుతున్నాయి. సో మనకు వర్షాలకి ఏంటంటే మనకు పూత కాత వచ్చిన పూత మొత్తం రాలిపోయింది. ఎందు ఇవి ఏంటంటే ఇప్పుడు కాపు మంచిగా సెట్ చేసుకునే దశ కాబట్టి ఈ దశలోనే మనకు ఈ వర్షాలు గాలులు ఎక్కువ రావడం వల్ల చెట్లు కూడా నేలకు ఒరిగిపోయినాయి. అదేవిధంగా మనకు వచ్చిన కాపు ఏదైతే ఉందో అది కుప్పలు కుప్పలుగా మనకు కింద రాలిపోవడం జరిగింది. సో విపరీత విపరీతమైన నష్టం అని చెప్పవచ్చు. అదేవిధంగా మనకు చెట్లు కూడా నేలకు ఒరిగిపోయినాయి. మీకు అంటే మీ నేల స్వభావం బట్టి, మీ దగ్గర మీ ప్రాంతంలో ఉన్నటువంటి నేల స్వభావం బట్టి అవి మళ్ళీ పైన నిలబెడితే అది ఏ విధంగా ఉంటుంది అనేది దాన్ని చూసి మనకు తేమ శాతం కొంత తగ్గినప్పుడు మీరు ఆ చెట్లని నిలబెట్టడానికి ట్రై చేయండి, అంతే తప్ప దాన్ని అయితే మనం ఏం చేయలేము. సో అది మీరు మీ నేల స్వభావం బట్టి మీరు ట్రై చేయండి, నో ప్రాబ్లం. మొత్తానికి అయితే చెట్లను నిలబెట్టే నిలబెట్టడానికి అయితే మీరు ట్రై చేయండి, నో ప్రాబ్లము. సో మనకు ఇప్పుడు ఏంటంటే పూత బాగా రాలిపోయింది, మళ్ళీ పూత రావాలి. అదేవిధంగా ఈ పూత అసలు ఎందుకు రాలిపోయింది దాని గురించి మనం మనం ఒకసారి మాట్లాడుకుందాము. అదేవిధంగా మనకు ఎప్పుడైతే మనకు పూత రాలిపోయిందో అదే ప్లేస్లో మళ్ళీ మంచి మనకు కాపు సెట్ చేసుకోవడానికి మంచి పూత రావాల రావడానికి ఎటువంటి కాంబినేషన్ ఎంచుకోవాలనేది నేను ఈ వీడియోలో క్లుప్తంగా చెప్తాను. సో మొదట వచ్చేసి ఏంటంటే మనకు పూత బాగా రాలిపోయింది. ఇప్పుడు వర్షాలకి ఏంటంటే కుప్పలు కుప్పలుగా చెట్ల కింద మొత్తం పూత అది గూడలే కనబడుతున్నాయి ఫ్లవరింగ్. సో అది ఎందుకు రాలిపోయిందో మనం ఫస్ట్ మాట్లాడుకుందాం. అది ఏంటంటే మనకు ఇప్పుడు మొక్కకి కావలసిన పోషకాలు సమగ్రంగా ఇస్తేనే మొక్క బలంగా ఉంటుందని నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను. ఇప్పుడు నేనున్నా నేను ఒక యాభై యాభై కిలోల బరువు ఎత్తుతాను అనుకో, యాభై కిలోలు ఎత్తుతాను, లేదు ఒక వంద కిలోలు ఒకేసారి నా మీద పెడితే నేనేమవుతా, కింద పడిపోతాను. సో మొక్క కూడా అంతే, మొక్కకి కావలసిన కెపాసిటీ, మొక్కకు కావాల్సిన పోషకాలు సమగ్రంగా ఉంటేనే మొక్క కెపాసిటీ బట్టి అది ఫ్లవరింగ్ని ఆపగలుగుతుంది. ఇప్పుడు మొక్కకి అన్ని రకాల పోషకాలు సమగ్రంగా మొక్క బలంగా ఉంటే మనకు ఈ పూతకాత అనేది రాదు. సో ఇప్పుడు ఇంకో డౌట్ చెప్తా, మీకు వచ్చే డౌట్ ఏంది చెప్తా. ఇప్పుడు ఫ్లవరింగ్ చాలా బాగుంది, కానీ ఈ వర్షం రాకముందు ఆ పూత ఏదైతే ఉందో అది రాలేదు, కానీ వర్షం వచ్చిన తర్వాత రాలేదు ఎందుకు అనే డౌట్ మీకు కూడా వస్తుంది. సో అది కూడా నేను క్లారిటీగా చెప్తాను. సో మనకు పూత ఇప్పుడు ఎప్పుడు రాలిందంటే వర్షాలు వచ్చిన తర్వాత కంటిన్యూగా వర్షాలు పడుతున్నాయి, నేలలో తేమ శాతం అధికంగా ఉంది, ఈ పూత అనేది రోజు రోజు రాలిపోవడం అయితే జరుగుతుంది. సో అది ఎందుకు రాలుతుందంటే మనకు పైన ఎండ అనేది లేదు, మనకు సూర్యరశ్మి అయితే లేదు.
అదేవిధంగా నెక్స్ట్ ఏంటంటే మనకు తేమ శాతం అధికంగా ఉంది. సో తేమ శాతం అధికంగా ఉన్నప్పుడు మనకు ఈ బయో అవైలబిలిటీ అంటే మొక్క తీసుకునే పోషకాల శాతం చాలా లో ఉంటుంది. మొక్క పోషకాలు తీసుకునే గుణాన్ని కోల్పోతుంది. ఎందుకంటే తేమ శాతం ఎక్కువగా ఉన్నప్పుడు మొక్క పైన పత్రహరితం అంటే కిరణజన్య సంయోగక్రియ ద్వారా మొక్క పత్రహరితం ఆహారాన్ని తయారు చేసుకోవాలంటే మనకు కిరణజన్య సంయోగక్రియ కావాలి. సో అది లేదు. ఇంకోటి ఏంటంటే తేమ అధికంగా ఉన్నప్పుడు మొక్క పోషకాలని భూమి నుంచి తీసుకోదు. అప్పుడు ఏంటంటే మొక్కకి గతంలో ఉన్నటువంటి పోషకాలు ఏదైతే తీసుకుందో అదే పోషకాల మీద మొక్క మనకు ఆ మొక్కకు ఉన్న కెపాసిటీ బట్టి ఆ పూత అనేది ఆగుతుంది. చాలామంది రైతులు, నేను చెప్తాను వినండి, చాలామంది రైతులు మనకు పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం, సల్ఫరు, అదేవిధంగా మనకు ఈ ఐరన్ కానివ్వండి, ఈ బోరాన్ కానివ్వండి, మ్యాంగనీస్ కానివ్వండి, జింక్ కానివ్వండి, ఈ పోషకాలు చాలామంది రైతులు పూతకత్త దశలో కాప్ సెట్ చేసుకునే దశలోనే ఇస్తారు. అరవై రోజులు డెబ్బై రోజుల దశలోనే ఇవ్వడానికి ట్రై చేస్తారు. ఆ విధంగా అస్సలే చేయొద్దండి. ఎప్పుడైనా సరే మనం పొటాస్ కానివ్వండి, మెగ్నీషియం కానివ్వండి, కాల్షియం కానివ్వండి, సల్ఫర్ కానివ్వండి, సో ఈ పోషకాలని మనము ముప్పై రోజుల టైంలోనే ఇవ్వాలి. ఆ టైంలోనే మనం ఈ పోషకాలు ఇచ్చినట్లయితే మొక్క బలంగా ఎదుగుతుంది. అదేవిధంగా మనకు ఈ పోషకాలని చిన్నప్పుడే తీసుకునే మొక్క మనకు పూతకత్త దశలో ఆ పోషకాలని తర్వాత ఉపయోగించుకుంటుంది. అప్పుడు మనం ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కానీ మనకు పూతకత్త అనేది రాలకుండా మొక్క బలంగా వాటిని కాయగా మార్చడానికి అటువంటి శక్తి మొక్కలో ఉంటుంది. కాబట్టి ఆ పూతకాత రాలకుండా కాయగా మారుతుంది. మహా అయితే ఒక టెన్ టు ఫైవ్ పర్సెంట్ మాత్రమే రాలుతుంది. కానీ అధిక మోతాదులో మనకు కుప్పలు కుప్పలుగా ఈ గూడలతో సహా పూతలు అనేది రావడం అనేది అస్సలే జరగదు. ఎందుకంటే మొక్కకి కావాల్సిన పోషకాలు సమగ్రంగా ఇచ్చినట్లయితే అటువంటి ప్రాబ్లం రాదు. ఇది మెయిన్ పాయింట్ అండి. మీరు మిరప మిరప పంటలో కూడా నేను చెప్తూనే ఉంటాను, ఎప్పుడైనా ఎప్పుడైనా సరే ఈ పోషకాలు అనేవి thirty to thirty five days లోపలే, థర్టీ డేస్ తర్వాత అంటే ముప్పై నుంచి నలభై రోజుల మధ్య కాలంలో మీరు తప్పకుండా మిరప పంటలో కూడా పొటాష్ ఇవ్వాలి. మనకు గ్రోమర్లో భూ ఔషధాన్ని కలిగి ఉంటుంది, ఆర్గానిక్ పొటాష్, అది కెమికల్ కాదు, చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్ అండి. మనకు ఇందులో పొటాష్తో పాటు ఇది పొటాష్ అనేది కే టూ ఓ ఫార్మేషన్లో ఉంటుంది. సో పొటాష్తో పాటు మనకు ఇందులో ఏంటంటే మనకు సిఎంఎస్, కాల్షియం మెగ్నీషియం సల్ఫర్. మనకు ఈ కాల్షియం మెగ్నీషియం అనేది సల్ఫర్ అనేది మొక్కకి ఈ లోపం ఉన్నట్లయితే, ఈ సల్ఫర్ లోపం కానివ్వండి, మెగ్నీషియం లోపం కానీ మొక్కకి ఉన్నట్లయితే మనకు భూమిలో ఉన్న ఇతర పోషకాలు కూడా మొక్క తీసుకోదు. ఈ లోపాన్ని మనము ముందే ఇవ్వాలి.
సమగ్రంగా ఈ పోషకాలను ఇచ్చినట్లయితే ఇతర పోషకాలని కూడా మొక్క సమృద్ధిగా గ్రహించుకుంటుంది. సో ఈ సల్ఫర్ లోపం కానీ మెగ్నీషియం లోపం కానీ ఉన్నట్లయితే మొక్క ఇతర పోషకాలు కూడా తీసుకోదు. ఈ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి మనం ముందు నుంచే ఈ పోషకాలని ఇచ్చుకుంటూ రావాలి. అప్పుడే మొక్క బలంగా ఎదుగుతుంది, మనకు దిగుబడి కూడా రావడానికి అయితే ఆస్కారం ఉంటుంది. సో మనకు పూత కాత రావడానికి ప్రధాన కారణం అంటే ఇదండి. తేమ అధికంగా ఉన్నప్పుడు మొక్క భూమి నుంచి పోషకాలు గ్రహించదు. మనకు కంటిన్యూగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి మనకు కిరణజన్య సంయోగ క్రియ జరగట్లేదు. మా మొక్క యొక్క పత్రహరితము మనకు ఈ కాయ ఏ విధంగా, ఈ కాయలో మనకు గింజ శాతం ఏ విధంగా వస్తుందంటే మనకు పత్రహరితం ద్వారా ఆహారాన్ని ఏర్పరచుకొని అది గింజలోని గింజలోకి ఇస్తుంది అనమాట. గింజలో తయారవుతుంది, ఆ ఆహారాన్ని గింజలో పంపుతుంది. అప్పుడే అది బలంగా కాయ సైజు, పరిమాణము, క్వాలిటీ అనేది రావడం జరుగుతుంది. సో అది ఇప్పుడు ఆ టైంలో జరగట్లేదు కాబట్టి మొక్కకు కావాల్సిన బయో అవైలబిలిటీ లేదు భూమి నుంచి, కాబట్టి మొక్క పోస్ ఈ ఈ పూత అనేది రాలిపోవడం జరుగుతుంది. సో మనం ఇప్పుడు ఏంటంటే పూత కాత బాగా రావాలి. ఎక్కడైతే మనకు ఫ్లవరింగ్ డ్రాప్ అయిందో అదే ప్లేస్లో మళ్ళీ మనకు పూత రావాలి. అటువంటి ప్రోడక్ట్ మనకు ఉందంటే ఉంది. సో మనకు పూత విపరీతంగా రావడానికి, వచ్చిన పూత రాలకుండా కాయగా మారడానికి మన the best product వచ్చేసి పెమిగ్రో అండి. స్వరూప్ అగ్రో కెమికల్ వాళ్ళది పెమిగ్రో చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్ ఇది. మనకు ఇది రీప్రొడక్టివ్ ఫ్లవర్ ఎన్హాన్సర్. మనకు మనకు ఎప్పుడైతే పూ పూత రాలిపోతుందో అదే ప్లేస్లో మళ్ళీ పూత రావడానికి చాలా ఎక్సలెంట్గా మనకు తోడ్పడుతుంది పెమిగ్రో. ఇది ఎకరానికి వచ్చేసి మనం ఫిఫ్టీ ఎంఎల్ అయితే స్ప్రే చేసుకోవాలి. ఎకరానికి వచ్చేసి ఫిఫ్టీ ఎంఎల్, యాభై ఎంఎల్ మాత్రమే సరిపోతుంది. ఇది రీప్రొడక్టివ్ ఫ్లవర్ ఎన్హాన్సర్ పెమిగ్రో. మనకు ఈ ఈ ప్రోడక్ట్ని మనం స్ప్రే చేసినట్లయితే మనకు ఏదైతే మనకు పూత కథ బాగా రావడానికి, వచ్చిన పూత డ్రాప్ అవ్వకుండా కూడా పనిచేస్తుంది. అదేవిధంగా మనకు మనకు ఫ్లవరింగ్ వస్తుంది కదా, సో పుప్పొడి రేణువులు ఉంటాయి కదా పూతలో, సో వాటిని అభివృద్ధి పరిచి తొందరగా మనకు పూత అనేది రాలకుండా కాయగా మారడానికి మార్చడానికి ఈ పెంబిగ్రో అనేది చాలా లక్షణంగా పనిచేస్తుందండి. సో మనకు ఎవరైతే పూత రాలిపోయింది, సో మనకు పూత బాగా రావాలి, వచ్చిన పూత కాయగా మారాలి, సో తప్పకుండా మీరు పెమిగ్రో వాడండి. మీరు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. దీనికి కాంబినేషన్గా వచ్చేసి మనం ఏం ఏం స్ప్రే చేయాలంటే జెనెక్స్, ప్రతిభా బయోటెక్ వాళ్ళది జెనెక్స్ అండి. ఈ జెనెక్స్ ఎందుకు స్ప్రే చేయాలంటే మనకు ఇందులో వచ్చేసి మనకు అమైనో యాసిడ్స్ ఉంటుంది, పొటాషియం ఉంటుంది. నేను చెప్పాను కదా పొటాషియం, పొటాషియం అనేది చాలా అవసరం అండి మొక్కకి. చాలామంది రైతులు పొటాషియం చాలా తక్కువలో వాడతారు, అది కూడా పూతకథ దశలో పొటాష్ వాడతారు. కానీ పొటాష్ యొక్క ప్రాముఖ్యత మనకు మొక్క యొక్క జీవన చక్రంలో, మొక్క యొక్క జీవన చక్రంలో మనకు పొటాష్ యొక్క ప్రాముఖ్యత చాలా అవసరం అండి. దిగుబడి పెంచ పెంచాలన్నా పొటాషే, తగ్గించాలన్నా పొటాషే. మనకు దిగుబడి అధిక దిగుబడి సాధించాలంటే పొటాష్ యొక్క ప్రాధాన్యత హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అది మీకు నేను పొటాష్ గురించి ఒక పూర్తి వీడియో చేస్తాను. సో మనకు దీంట్లో పొటాషియం ఉంటుంది, అదేవిధంగా మనకు మెగ్నీషియం ఉంటుంది, సల్ఫర్ ఉంటుంది. నేను చెప్పాను కదా, ఈ మెగ్నీషియం సల్ఫరు మొక్కకి లోపం ఉన్నట్లయితే మొక్క లేత పసుపు రంగులో మారిపోతుంది. మనకు అంటే ఈ ఈ లోపం ఉన్నట్లయితే ఇతర పోషకాలు కూడా మొక్క తీసుకోదు. సో ఎప్పుడైతే మీకు ఆకులు లేత పసుపు రంగులో మారినట్లయితే అది సల్ఫర్ కానివ్వండి, మెగ్నీషియం లోపం అని చెప్ చెప్పవచ్చు. సో ఆ లోపాన్ని మనం భర్తీ చేస్తే ఇతర పోషకాలు కూడా మొక్క తీసుకుంటుంది, మొక్క గ్రీనిష్గా వస్తుంది, మనకు అధిక శాతం పూత కాత రావడానికి అయితే హెల్ప్ అవుతుంది. సో మనకు ఇందులో వచ్చేసి ఈ జెనెక్స్లో ప్రతిభ బయోటెక్ వాళ్ళ జెనెక్స్లో వచ్చేసి మనకు అమైనో యాసిడ్స్ ఉంటుంది, పొటాషియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, సల్ఫర్ ఉంటుంది. ఇందులో మనకు మనకు ఉండే కాంపోజిషన్ ఏంటంటే ఇది మల్టీ మైక్రో న్యూట్రియంట్స్ అండి. మనకు ఫార్ములా ఫోర్ కలిగి ఉంటుంది. ఐరన్ కానివ్వండి, మ్యాంగనీస్ కానివ్వండి, జింక్ కానివ్వండి, కాపర్ కానివ్వండి, మాలిబ్డినం కావచ్చు, బోరాన్ కలిగి ఉంటుంది. సో మనకు పూత వచ్చిన పూత రాలకుండా పూత బాగా రావడానికి, మొక్క గ్రీనిష్గా రావడానికి మనకు అన్ని రకాలుగా ఈ జెనెక్స్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుందండి. సో ఈ పెమిగ్రో అదేవిధంగా జెనెక్స్ ఎకరానికి వచ్చేసి జెనెక్స్ని మనము హాఫ్ కేజీ అయితే స్ప్రే చేసుకోవాలి. ఎకరానికి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే స్ప్రే చేసుకోవాలి. మనకు ఇవి చాలా తక్కువ కాస్ట్లో వచ్చేస్తుంది, కాస్ట్ కూడా పెద్దగా ఉండదు. సో ఈ రెండు కాంబినేషన్లో మనము ఈ టైంలో అంటే ఇప్పుడు వర్షాలు విపరీతంగా పడుతున్నాయి కంటిన్యూగా. సో మీరు వర్షాలు ఆగిన వెంటనే ఈ ప్రోడక్ట్ని కనుక మీరు స్ప్రే చేసినట్లయితే మనకు పూత కథ బాగా రావడానికి, వచ్చిన పూత రాలకుండా మంచి కాయ సైజ్ పరిమాణం రావడానికి, మొక్క గ్రీనిష్గా రావడానికి మనకు చాలా బాగా తోడ్పడుతుంది. సో తప్పకుండా ఈ రెండు కాంబినేషన్తో పాటు నాకు పురుగు సమస్య ఉంది, దోమ సమస్య కూడా ఉంది అనుకుంటే ఈ కాంబినేషన్తో పాటు ఆ ప్రోడక్ట్ కూడా మీరు స్ప్రే చేసుకోవచ్చు, ఎటువంటి అభ్యంతరం అయితే లేదు. సో అర్థమైంది కదండి మనకు పూత ఎందుకు రాలిపోతుంది. సో మనకు పూత రాలడానికి కారణం ఏంటిది అనేది తెలుసుకున్నాము. అదేవిధంగా మనకు మళ్ళీ పూత రావడానికి, వచ్చిన పూత కాయగా మారడానికి మన the best products వచ్చేసి పెమిగ్రో, అదేవిధంగా జెనెక్స్. ఈ రెండు కాంబినేషన్లో మీరు స్ప్రే చేసినట్లయితే మన మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. సో మనకు పొటాష్ యొక్క ప్రాము ప్రాముఖ్యత గురించి మనం పూర్తిగా ఒక పూర్తి స్థాయి వీడియో ఒకటి చేసుకుందాము, చేద్దాము. ఎందుకంటే మనకు మిరప పంట మనకు దీర్ఘకాలిక పంట కాబట్టి మిరప పంటలో మనకు ఈ ఎరువుల యజమా యాజమాన్యం అనేది చాలా కీలకం అండి. మనకు పంట దిగుబడి పెంచడానికి ఎటువంటి ఎరువులు వాడాలనేది మనం పూర్తి స్థాయి ఒక వీడియో అయితే చేద్దాము. సో ఫాలో అవ్వండి. Thanks for watching అండి.